Tollywood box ఆఫీస్కి స్వాగతం, సుస్వాగతం. ఆడుతూ పాడుతూ బ్లేడ్ బాబ్జీ వంటి హిట్ సినిమాలనిచ్చిన devi prasad దర్శకుడు ఇప్పుడు నటుడుగా చాలా బిజీ అయిపోయాడు. ఆయన ఫేస్బుక్ ప్రేక్షకులకి ఆయన అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసే టైంలో జరిగిన ఒక సంఘటనని పంచుకున్నాడు. అదేంటంటే, ఇద్దరి ప్రముఖులు కలిసిమెలిసి హ్యాపీగా ఉన్నారనే దానికంటే వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది అనే వార్తపైనే జనానికి ఉత్సుకత ఎక్కువ. ఆ వార్త ఊహాజనితమైనదైనా దానికి ఎవరి వంతు వారు కొత్త బట్టలు తడిగి మరీ ఊరేగించడంలో అదో తుత్తిని అనుభవిస్తారట. ఆయన అసోసియేట్ డైరెక్టర్గా చేస్తున్న సినిమా భారత్ బంద్ సినిమా. ఆ సినిమా తీస్తున్న రోజుల్లో ఓ పుకారు విపరీతంగా వ్యాపించిందట. ఆ సినిమా తీయటం దాసరి గారికి అసలు ఇష్టం లేదని, వద్దని వారించిన ఆయన శిష్యుడు kodi ramakrishna గారు లెక్క చేయకుండా తీస్తున్నాడని, అందుకే ప్రారంభోత్సవానికి కూడా దాసరి గారు రాలేదని, గురు శిష్యుల మధ్య పెద్ద యుద్ధమే నడుస్తుందని విపరీతంగా చెప్పుకునేవారు. కట్ చేస్తే భారత్ బంద్ సినిమా షూటింగు జూబ్లీహిల్స్లోని ఓ ఇంట్లో జరుగుతుందట. అప్పుడే సడన్గా దాసరి గారు ఆ షూటింగ్లోకి ఎంట్రీ ఇచ్చారట. ఆ దగ్గరలోనే ఆయన షూటింగ్ జరుగుతుందట. మా గురువుగారు వచ్చారని kodi ramakrishna గారు పరుగున ఎదురు వెళ్ళి ఆయన కాళ్ళకి నమస్కారం చేశాడట. వెంటనే దాసరి గారు ఆయన శిష్యుడైన kodi ramakrishna గారిని ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవటం అందరూ చూశారు. ఏంటయ్యా రామకృష్ణ, నీకు నాకు ఏవో గొడవలట, అవేంటో నీకేమైనా తెలుసా? ఫిలింనగర్లో పెద్ద టాక్ వినిపిస్తుంది అన్నారట దాసరి గారు నవ్వుతూ. ఏమో సార్, రోజుకో కొత్త గొడవ చెప్తున్నారు, చాలా క్రియేటివ్గా ఉన్నారు అన్నారు kodi ramakrishna గారు. దాసరి గారు సినిమా కథ అడిగి తెలుసుకున్నాక షార్ట్ తీయవయ్యా అని ఆయన కుర్చీలో కూర్చున్నారట. ఆయన ముందు షార్ట్ తీయటానికి చిన్నపిల్లాళ్ళ సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ ఉన్నాడట kodi ramakrishna. ఆ దృశ్యం చూసేవాళ్ళకి భలే గమ్మత్తుగా అనిపించిందట. అప్పటికే 49 చిత్రాలు తీసిన దర్శకుడు kodi ramakrishna గారు అలా మెలికలు తిరగటం ఏంటి అని అందరూ అనుకున్నారట. మంచి టైటిల్ పెట్టావు, ఎలా చేస్తున్నావో చూద్దామని నేనొస్తే షార్ట్ తీయటానికి సిగ్గుపడతావేంటో రామకృష్ణ, నీ డైరెక్షన్ చూసి కానీ నేను వెళ్ళను అని నవ్వుతూ అన్నారట దాసరి గారు. అప్పుడు ఆయన ముందే బాబు మోహన్ గారికి ఎలా నటించాలో చేసి చూపించి టేక్ చేశారట kodi ramakrishna గారు. అప్పుడు దాసరి గారు kodi ramakrishna చేసి చూపించిన దానిలో సగం నటిస్తే చాలయ్యా, మీకు మంచి పేరు వస్తుందని నటులతో చెబుతూ kodi ramakrishna గారి గురించి కితాబిచ్చారట. తర్వాత దాసరి గారితో కలిసి అందరూ ఫోటోలు దిగారట. ఆయన వెళుతూ ఆ ఫోటోలు ప్రెస్కు కూడా ఇవ్వండి, అవి చూశాక కూడా ఏం కథలు అల్లుతారో చూద్దాం అని నవ్వుతూ అక్కడికి వచ్చిన బ్రహ్మానందం గారితో కలిసి వెళ్ళిపోయారట దాసరి గారు. ఈ విషయాన్ని తన ఫేస్బుక్ వాల్పై పంచుకుంటూ devi prasad గారు ఇలా అన్నారు. సినిమా వాళ్ళ బెడ్రూమ్లోనే వాళ్ళు కూడా కాపురం ఉన్నట్లు అన్నీ తాము చూసినట్టే చెప్పేవాళ్ళు ఇప్పుడే కాదండి, అప్పుడు ఉన్నారు. కాకపోతే అప్పుడు వాళ్ళ పేర్లు సీనియర్ జర్నలిస్ట్ కాదు అంతే. ఏది ఏమైనా మా గురువు గారికి వాళ్ళ గురువుగారిపైన ఉన్నంత భక్తి నేనైతే మరే శిష్యుడి దగ్గర చూడలేదు, ఇది నిజం అని devi prasad గారు ఫేస్బుక్ వాల్పై పంచుకున్నారు.